అన్నదాతని 10 ఏళ్లు అపురూపంగా చూసుకున్నది కేసీఆర్ అయితే ఆగం చేస్తున్నది సీఎం రేవంత్ రెడ్డి అన్నారు BRS working president KTR. Revanth Reddy నిజాయితీ గల మోసగాడు అంటూ సెటైర్ వేశారు. తులం బంగారం ఇవ్వడం సంగతి దేవుడెరుగు, మెడలో ఉన్న పుస్తెల తాడిని కాపాడుకుంటే చాలంటూ విమర్శలు గుప్పించారు. అటు కేసీఆర్ వ్యాఖ్యలకి కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. 10 ఏళ్ల పాలనలో అప్పులు తప్ప ప్రజలకి ఏం చేశారని ప్రశ్నించారు.
ఆమన్గల్ అడ్డాలో బీఆర్ఎస్ రైతు దీక్ష, టౌన్లో భారీ ర్యాలీ, రేవంత్ టార్గెట్ గా విమర్శలు.
తప్పు రేవంత్ రెడ్డిది కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా నిజాయితీ గల మోసగాడు. ఆయన నిజాయితీగానే మోసం చేసిండు.
కాంగ్రెస్ పాలనలో ప్రజలు విసిగిపోయారన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఏడాదిలోనే ఏల్నాటి శని పరిస్థితులను ఎదుర్కొంటున్నారన్నారు. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులే పడుతున్నారన్నారు ఆయన. కాంగ్రెస్ పాలన నుంచి తెలంగాణకు విముక్తి పలికే మార్గం లేదా అని ప్రజలు తనను అడుగుతున్నారని చెప్పారు కేటీఆర్.
అంటే మహమూద్ భాయ్ ఏమంటుండు ఎరికైనా నాతోని, సాబ్ కోయి తర్కీబ్ నీయే క్యా అంటుండు. అంటే ఏమైనా ఉపాయం లేదా సారు అంటుండు, ఏమైనా ఉపాయం లేదా ఈయన ఇంటికి పంపేది అంటుండు. నేను మిమ్మల్ని అందరినీ కరెక్టేనా నేను చెప్పేది? మీరు కూడా కదే అనుకుంటారా, వేరేమని అనుకుంటారా? ఒక్కసారి కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అంటే వాళ్ళు చేయలేమంటారు.
ఆమన్గల్ రైతు దీక్షలో కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు కేటీఆర్. 420 హామీలిచ్చి ప్రజలను మోసం చేశారన్నారు. ఆడబిడ్డలకు 2500 తులం బంగారం ఇస్తామని చెప్పి మోసం చేశారన్నారు. ఇప్పటికే బ్యాంకు వాళ్లు గేట్లు ఎత్తుకుపోతున్నారని, ఇంకొన్ని రోజులైతే పుస్తెలతాడు కూడా లాక్కెళ్లే పరిస్థితి రావచ్చన్నారు ఆయన.
మొన్ననేమో పాటకు ఎత్తుకపోయినరు, తలుపులు ఎత్తుకపోయారు, నిన్ననేమో స్టార్టర్ ఎత్తుకపోయినరు, రేపో మాపో తులం బంగారం వచ్చుడు కాదు, మీ పుస్తల తాడు కూడా ఎత్తుకపోతాడు వీడు, గంత దొంగ.
కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు అన్నదాత ఆనందంగా బతికాడన్నారు కేటీఆర్. రైతు బంధు, రైతు బీమా సమయానికి ఇచ్చారన్నారు. కానీ రేవంత్ రెడ్డి రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసాను ఎగ్గొడుతున్నారని ఆరోపించారు.
ఒక ఎకరం ఉంటే రైతుకు 17,500 రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు. దబ్బన మీకు 2 ఎకరాలుంటే 35,000 బాకీ ఉన్నాడు. 4 ఎకరాలు ఉన్నోళ్లకు 70,000 రూపాయలు బాకీ ఉన్నాడు.
రేవంత్ చెప్పి మరీ మోసం చేస్తున్నారన్నారు కేటీఆర్. కాంగ్రెస్ ను నమ్మినందుకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. కాంగ్రెస్ 420 రోజుల పాలనలో 430 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారన్నారు.
ఎట్లనన్నా ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావాలని చెప్పి అరిచేతుల స్వర్గం చూపెట్టి ఆ మొండి చేయోళ్ళు మోసం చేసిండ్రు, గెలిచిండ్రు. కానీ నిజంగా చెప్పానంటే తప్పు రేవంత్ రెడ్డిది కాదు, తప్పు రేవంత్ రెడ్డిది కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా నిజాయితీ గల మోసగాడు. ఆయన నిజాయితీగానే మోసం చేసిండు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి టీవీలల్లా? ప్రజలు మోసపోవాలని కోరుకుంటారు. చూసిరా మీరు లేదా? అది మోసపోవాలని కోరుకుంటారు ప్రజలు, మోసగాళ్ళని నమ్ముతారు, అందుకే మేము మోసం చేస్తూనే ఉంటాం అని చెప్పిండు.
రేవంత్ రెడ్డి కొడంగల్కు ఏం చేయలేదు, అత్తగారి ఊరికి కూడా ఏమీ చేయలేదని విమర్శించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మరి కొడంగల్లోనేమో ఎవలకు న్యాయం చేయలేదు, అక్కడ రుణమాఫీ కాలేదు, రైతు బంధు టకీ టకీమన్నాడు, టకీ లేదు టికీ లేదు ఏది లేదు, తులం బంగారం రాలేదు, ఆడబిడ్డలకు 2500 రాలేదు. అదేవిధంగా ఏ ఒక్క 420 హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి నంగనాచి మాటలు చెప్పి గెలిచిండో ఒకటంటే ఒక్క పని సొంత నియోజకవర్గంలో చేయలేదు. మరి సొంత తాలూకా ఎక్కడనైతే పుట్టి పెరిగిండో, ఏ కల్వకుర్తి తాలూకాలనైతే పిల్లని చేసుకున్నాడో అత్తగారి ఇల్లు కూడా ఇక్కడనేనట. మరి కనీసం అత్తగారు ఊరోళ్ళకి ఏమైనా చేసిండా, సొంత ఊరికి ఏమైనా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చిన.
రేవంత్ ప్రజల కోసం కాకుండా ఆయన భూముల రేట్లు పెంచుకునేందుకు రోడ్లు వేసుకుంటున్నారని విమర్శించారు కేటీఆర్.
ఎల్దండ కాడ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఎలక్షన్లకు ముందే 500 ఎకరాలు ఉండే. ఇప్పుడు నిన్నయాల మళ్ళొక 1000 ఎకరాలు దొబ్బేసిండు. ఒక 1000 ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు, 1000 ఎకరాలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు నిన్నయాల కొత్త కథ మొదలు పెట్టిండు. మొన్న మా జైపాల్ యాదవ్ సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి. ఏందన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడట అత్తగారు ఊరికి. ఎందుకో నేను అడిగితే, ఎందుకేమున్నదన్నా ఓ 1000-1200 ఎకరాలు తీసుకున్నాడు, అక్కడ భూముల రేట్లు పెంచుకునే తందుకు కథలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పిండు. కరెక్టే నేను చెప్పేది? కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు. రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫికర్ లేదు.
కేటీఆర్ వ్యాఖ్యలకు కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూలిపోతుందని, కూలగొడతామని కామెంట్స్ చేయడం సరికాదన్నారు. 5 ఏళ్ల వరకు రేవంత్ సర్కార్ను ఎవరూ కదిలించలేరన్నారు.
మీది గొప్ప పరిపాలన ఏ లెక్క ప్రకారం గొప్ప పరిపాలన అవుతుంది, సుపరిపాలన అవుతుంది అంటే కుటుంబ పరిపాలన. మొన్నటిదాకా 4 స్తంభాలు ఆట నడిచింది.
ఈ ప్రభుత్వం ఏర్పడిన 3 రోజుల నుంచే ఈ ప్రభుత్వం ఇక కూలిపోతుంది అనేటువంటి ప్రచారాన్ని, అంటే 14 మాసాలైనా మంచిగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 18 గంటలు కష్టపడుతూ, ఉప ముఖ్యమంత్రి గారు మంత్రులతో సమన్వయం చేస్తూ, మా ఎమ్మెల్యేలందరికీ సమన్వయపరుస్తూ ప్రజాపాలన అందిస్తూ ముందుకు పోతుంటే ఓర్వలేక ఈ విధంగా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు ఇష్టానుసారంగా మాట్లాడే మాటల్ని మేము తప్పుపడతా ఉన్నాం. రాజ్యాంగబద్ధంగా మాకు కావాల్సిన సీట్లున్నాయి, మీరేం అన్నమాటపడాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని నడపని చెప్పిండ్రు. బీఆర్ఎస్ బీజేపీ రెండూ కూడా ఇక్కడ పరిపాలన సమయంలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి వెళ్ళినా, ఖజానా ఖాళీగా ఉన్నా, ఇచ్చిన హామీలు ఒకటొకటి అమలు చేస్తూ ముందుకు పోతూ ప్రజల విశ్వాసాన్ని చూరగొంటూ ప్రజల ఆశీర్వాదం తీసుకొని ముందుకు పోతుంటే.
బీఆర్ఎస్ రైతు దీక్షలు చేసినంత మాత్రాన ప్రజలు కేసీఆర్ను నమ్మరన్నారు కాంగ్రెస్ నేతలు. గత 10 ఏళ్లలో రైతులను మోసం చేసింది బీఆర్ఎస్ఏనన్నారు.